Kamareddy జిల్లాలో ములుగు జిల్లా కర్రెగుట్టలో మావోయిస్టుల మందు పాత్ర పేలింది. ఈ ఘటనలో కానిస్టేబుల్ శ్రీధర్ మరణించారు. మంత్రి ponnamprabhakar, ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీనిచ్చారు. ప్రభుత్వమే వారి కుటుంబానికి 2.17 కోట్ల పరిహారం, స్థలం, ప్రభుత్వ ఉద్యోగం అందిస్తుందంటూ ప్రకటించారు. ఈ దుర్ఘటనను దురదృష్టకరమని తెలిపి శాంతి భద్రతలను కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తామని పేర్కొన్నారు. హింసకు తావు లేదని, చర్చల ద్వారా పరిష్కారం కోసం పనిచేస్తున్నామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా వ్యక్తం చేసినారు. అందుకు కొంత ముందడుగేసి చర్చలకు సంబంధించిన కొంత ప్రతినిధులు, సీనియర్స్ను ముందుకు తీసుకొచ్చినారు. గతంలో చర్చలకు నాయకత్వం వహించిన జానారెడ్డి గారు మీద మేము రెండు ప్రభుత్వాలు అండ్ ఇంటర్ ఏది ఏమైనా ఈ సంఘటన చర్చల ద్వారా ఈ state and internal state India ఇది ఉన్న డిస్కషన్ తోటి రిజాల్వ్ అవుతుంది, పరిష్కారం అవుతుంది అనేటువంటి విశ్వాసం కొద్దీ మేము మా ప్రతిపాదన వస్తాము. వాళ్ళు కూడా ప్రతిపాదన వచ్చారు. ఏ లాభం లేదు. కాబట్టి జరిగిన సంఘటన భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అందుకే శ్రీధర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి సంఘీభావం చెప్పడానికే ప్రభుత్వం తరఫున ఇక్కడికి రావడం జరిగింది.
గాడ్ కందే శస్త్ర.